విద్యార్థుల్లో కళాత్మక ప్రతిభను పాఠశాల స్థాయి నుంచే గుర్తించి ప్రోత్సహించే ఒక బృహత్తర కార్యాచరణతో మిల్లెట్ ధాన్యానికి ఛాంపియన్గా ఉన్న ట్రూ గుడ్ సంస్థ చేస్తున్న కృషి అభినందనీయమని జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. శ్రీనివాస్ నగర్లో ఉన్న మంత్రి క్యాంపు కార్యాలయంలో మిల్లెట్ ఆహార పదార్థాల స్నాక్ బ్రాండ్ లోగో పోటీ విజేతలకు ట్రూ గుడ్ సంస్థ అందిస్తున్న బహుమతులు ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి వేణుగోపాలకృష్ణ, ట్రూ గుడ్ సంస్థ ఎండి రాజు భూపతితో కలిసి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ట్రూ గ్రూప్ సంస్థ నిర్వహించిన మిల్లెట్ స్నాక్ బ్రాండ్ లోగో పోటీలలో విజేతలైన విద్యార్థులను సత్కరించి బహుమతులు అందచేయటం జరిగిందని పేర్కొన్నారు. ఉభయ రాష్ట్రాల్లో జరిగిన పోటీల్లో విజేతలుగా నిలిచిన నలుగురికి ఒక్కొక్క ట్యాబ్, స్మార్ట్ వాచ్, ల్యాప్టాప్లను బహుమతులుగా అందించగా ప్రోత్సాహం అందించే క్రమంలో మెరిట్ సర్టిఫికేట్లను అందిస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వ విద్యకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తుందన్నారు. అదేవిధంగా ప్రతి బిడ్డ మానసిక పరిపక్వతతో సంపూర్ణ స్థాయి ఆరోగ్యంగా ఉండేందుకు గాను మంచి పోషక విలువలు గల ఆహారాన్ని అందిస్తోందని అన్నారు. ఆర్థిక స్తోమత లేని తల్లిదండ్రుల పిల్లలు ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యాభ్యాసం చేస్తున్న వారి ఆరోగ్యమే లక్ష్యంగా జగనన్న గోరుముద్ద, జగనన్న సంపూర్ణ పోషణ ప్లస్ ద్వారా ఆహారాన్ని అందిస్తున్నారని అన్నారు. రాజు భూపతి మాట్లాడుతూ true good art competition brand వార్షిక కళా పోటీ మొదటి ఎడిషన్లో ఐదు వేల మందికి పైగా పిల్లలు పాల్గొన్నారని తెలిపారు.
నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గొప్ప ఫ్యాన్ అయిపోయాను, మంత్రిగా కాకుండా ముందే. ఎందుచేతనంటే ఆయన అసలు ఈ సమాజంలో పుట్టబోయే బిడ్డ నుండి పుట్టి ఎదుగుతున్న ప్రతి బిడ్డకి తన మెంటల్ మెంటల్ స్టెబిలిటీ సౌండ్ బాగుండాలి అంటే న్యూట్రిషియస్ ఫుడ్ ఉండాలి. మనం కొన్ని దేశాల్లో చూస్తూ ఉంటాం, బక్క చిక్కిపోయిన పిల్లలు అందరూ బాగానే పుడతారు. పుట్టేటప్పుడు తల్లికి పౌష్టికాహార లోపం వస్తే మైండ్ గ్రోత్ ఉండదు. మైండ్ గ్రోత్ లేని పిల్లలు బయటకు వస్తే సమాజంలో వాళ్ళ గ్రోత్ ఫిక్స్ అయిపోద్ది, అంతే. అలాగే ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు ఉన్నారు. ఇంటి దగ్గర ఎంతో కొంత ఆర్థికమైనటువంటి స్తోమత లేక తల్లిదండ్రులు వెల్ఫేర్ హాస్టల్స్లో వేస్తారు, కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లోనే వేస్తున్నారు. మనం అనుకుంటాం మనం హాస్టల్లో చదువుతున్నాం, హాస్టల్ అనే కాన్సెప్ట్ తీసేయండి.
మీలో ఉండి క్రియేటివ్ స్కిల్స్ అంటే మీలో ఉండి ప్రతిభ ఎంతవరకు ఉందన్నది గుర్తించడానికి మేము ట్రూ గుడ్ లోగోని మిమ్మల్ని సొంతంగా చేసి మీరు గీయమని చెప్పడం జరిగింది. కొన్ని వేల మంది యాభై స్కూల్స్ ద్వారా ఐదు వేల మంది పార్టిసిపేట్ చేశారు ఈ కాంపిటీషన్లో. ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ మేము పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తాం. అలాగే మీలో కొంతమంది చాలా అద్భుతంగా ఈ బొమ్మల ట్రూ గుడ్ లోగోస్ వేయడం జరిగింది. వాళ్ళు కొంతమంది గుర్తించి అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ ఇస్తాం. అలాగే దీంట్లో ఈ మొత్తం ఐదు వేల మందిలోని విన్నర్స్ ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్నాం. అంటే ఏంటంటే ఇన్ని రకాలు చాలా మంది చాలా రకాలుగా వాళ్ళ ఊహాశక్తితో చాలా రకాలుగా వేశారు. ఈ అన్నింటిని చూసుకుని ముగ్గురిని మేము మూడు ప్యానల్స్ వేసి ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రథమ బహుమతి మన వేణుగారు సార్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.